Welcome to our channel. మలబద్ధక సమస్య, కాన్స్టిపేషన్ ప్రాబ్లం. ఈ ప్రాబ్లం నుంచి బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ ప్రాబ్లం నుంచి బయటపడడానికి ఒక మంచి రెమెడీతో మనతో పాటు ఉన్నారు yoga and naturopathy doctor Shagufta గారు. అసలు ఆ రెమెడీ ఏంటి, ఈ రెమెడీని పాటిస్తే ఈ మలబద్ధక సమస్య నుంచి ఎలా బయటపడతామో తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
కాన్స్టిపేషన్ ప్రాబ్లం యాక్చువల్లీ పెద్దవాళ్ళు అంటే చిన్నవాళ్ళ కంటే ఇప్పుడు ఎక్కువ మంది పెద్దవాళ్ళే బాధపడుతూ ఉన్నారు. అలాంటి వారు మనకు కామెంట్లు కూడా పెట్టారు, మలబద్ధక సమస్యకు ఒక మంచి రెమెడీ అయితే మా కోసం చెప్పండి అని చెప్పేసి. వాళ్ళ కోసం ఈరోజు మీరు ఎలాంటి రెమెడీ చెప్పబోతున్నారు?
బెస్ట్ థింగ్ ఏంటంటే ఫస్ట్ మనకి కాన్స్టిపేషన్ ఇష్యూ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే వర్క్ స్టైల్స్. ఎందుకంటే వర్క్ ఉంది కదా అని చెప్పేసి ప్రొలాంగ్డ్గా అంటే మనకి తొందరగా వర్క్ వెళ్ళాలని కొంతమంది పెద్దవాళ్ళు ఒక్కోసారి నిద్ర లేట్గా పట్టింది. కొంతమంది పెద్దవాళ్ళు నిద్ర లేట్గా పడుతుంది కాబట్టి కొద్ది ప్రొలాంగ్గా నిద్రపోతారు. టైంకి లేకపోవడం వల్ల కూడా వీళ్ళకి ఆ టైమింగ్ని పోస్ట్ పోన్ చేయడం వల్ల కూడా ఈ వాళ్ళు చేసుకున్న తప్పు వల్ల కూడా ఈ ప్రాబ్లం అనేది తదేకంగా వస్తూ ఉంటుంది. కాన్స్టిపేషన్ అంటే మనకి ఈ రోజు కాకుండా రేపు రావడం, ఆల్టర్నేట్గా రావడం, వచ్చినా కూడా టైట్గా మోషన్ అవ్వడం, ఈ సమస్య అనేది జరుగుతుంది. సో మనకి బెస్ట్ ఏంటంటే ఈ మోషన్ని ప్రాపర్గా మనం క్లియర్ చేసుకోవడానికి అంటే మనం గంట కొట్టినట్టు పొద్దున్న లేచిన వెంటనే మోషన్కి వెళ్ళిపోవాలంటే మనం రెగ్యులర్గా మనం అరటికాయ తీసుకోవాలి. అరటికాయ అంటే దాంట్లో ఎన్ని గుణాలు ఉన్నాయని తెలుసు, తెలీదు కొంతమందికి. వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో కూరలో ఏదో ఏదంటే పచ్చడిలాగా చేసుకుంటారు కొంతమంది, దాన్ని ఏదో డ్రై ఫ్రై లాగా లేదంటే అరటికాయ బజ్జీలు వేసుకుంటుంటారు. కానీ అరటికాయని ఇప్పుడు నేను చెప్పిన విధానంలో తీసుకోవడం వల్ల ఎవ్రీడే మోషన్ ఫ్రీ అవుతుందండి.
Okay ma'am.
ఎందుకు దీంట్లో ఇంత మోషన్ అంటే ఫైబర్ అనేది అరటికాయ మనం 100 గ్రామ్స్ ఆఫ్ అరటికాయని కట్ చేసామనుకోండి, దాంట్లో 70% ఫైబర్ ఉంటుంది, అంటే జిగురు పదార్థం ఉంటుంది.
Okay ma'am.
ఇప్పుడు మనం అవిసె విత్తనాల పౌడర్ తాగమని చెప్పి ప్రీవియస్ వీడియోస్లో చెప్పాము. అండ్ చాలా వరకు బీట్రూట్ని తాగమని చెప్పాము. జామకాయలు ఎలాగో బీట్రూట్ మనకి ఈజీగా మోషన్ అవ్వడానికి యూజ్ అవుతుంది, జామకాయలు ఈజీగా మోషన్ అవ్వడానికి యూజ్ అవుతాయి. మధ్యాహ్నం లంచ్ తర్వాత బటర్ మిల్క్లో కలుపుకొని తాగే పౌడర్ కూడా మన అవిసె విత్తనాల పౌడర్ కలుపుకొని తాగడం వల్ల మోషన్ రావడానికి చాలా మంచిగా దోహదపడుతుంది. కానీ దీంట్లో ఉన్న స్పెషల్ గుణం ఏంటంటే మనకి ఇండైజెషన్ ఇష్యూస్ కానీ అండ్ పొట్ట బ్లోట్ అవ్వడం కానీ, పొట్ట బ్లోట్ అవ్వడం వల్ల వాటర్ బబుల్స్ లాగా ఇంటెస్టైన్లో కుక్కుకుపోయినట్టు అనిపించేసి కూడా మనకు మోషన్ అనేది సాఫ్ అవ్వదు. అలాంటి వాటిని అన్నిటినీ మన సమూహంగా మొత్తాన్ని మనం కంప్లీట్గా ఫ్లష్ చేసే గుణాన్ని కలిగి ఉంటుంది అరటికాయ అన్నమాట. అరటికాయని మనం తీసుకుంటాము, మంచిగా కడిగేసి అరటికాయని తొక్కుతో సహా అండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్. స్కిన్లో కూడా మంచి మినరల్స్ ఉంటాయి, మంచి విటమిన్స్ ఉంటాయి, even though rich in potassium కూడా ఉంటుంది ఇందులో. కిడ్నీ ప్రాబ్లమ్స్ రాకుండా మనం కాపాడొచ్చు, వెయిట్ మేనేజ్ చేసుకోవచ్చు, లో క్యాలరీస్ కాబట్టి మనం తిన్న వెంటనే ఒక మీల్ ఫినిష్ చేసేంత దీని అరటికాయని తెప్పించేసుకొని, ఎందుకంటే మ్యాక్సిమం 70% ఈ కాన్స్టిపేషన్ ఇష్యూస్ వెయిట్ ఉండడం వల్ల కూడా వస్తాయి.
Okay ma'am.
ఎందుకంటే వెయిట్ ఉండే వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ మోతాదులో మన మైదాకు సంబంధించిన ఫుడ్, సో ఇలాంటి ఫుడ్ ఎక్కువ తీసుకోవడానికి ఇష్టపడుతుంటాం కాబట్టి వాళ్ళకి మోషన్ ప్రాబ్లం అనేది, మోషన్ అనేది ఫ్లష్ అవుతుంది. ఇలాంటి వాళ్ళలో మనము ఇప్పుడు నేను చెప్పిన మన అరటికాయని ముక్కలు కట్ చేసేసుకొని నీళ్ళలో వేసుకొని కొద్దిగా సోంపు వేసుకొని మరిగించుకొని పొద్దున పొద్దున్నే ఒక లోటాడంత వాటర్ తాగేసి, తాగిన అంటే ఇటు అటు వాక్ చేయండి, నీట్గా ఫ్లష్ అయిపోతుంది. మోషన్స్ లాగా కూడా కాదు, ఒకే మోషన్ ఫ్లష్ అయిపోతుంది అనమాట.
దీన్నే వెయిట్ ఉండే వాళ్ళలో ఈ ప్రాబ్లం అనేది రిపీటెడ్గా వస్తుంది కాబట్టి ఈ వెయిట్ లాస్ కూడా బాగా యూజ్ అవుతుంది. దీన్ని ఉడకబెట్టేసుకొని ఫ్లష్ చేసేసుకొని క్రష్ చేసి ఆ క్రష్ చేసిన దాన్ని మనం గోధుమ పిండిలో కానీ రాగి పిండిలో కానీ కలిపేసి చపాతీలు చేసుకొని తినండి. ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా, వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉండడం వల్ల ఇది తీసుకున్న హాఫ్ అన్ అవర్లోనే నీట్గా ఫ్లష్ అయిపోతుంది. మనకి ఎప్పుడన్నా మసాలా ఫుడ్ హెవీగా ఎప్పుడన్నా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు హెవీ మీల్స్ తీసుకున్నాం అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ కొద్దిగా మంట పుడుతుంది మోషన్లో. కొంతమందికి మంట పుట్టడం కానీ, గ్యాస్ లాగా అనిపించడం కానీ, తేన్పులు రావడం కానీ జరుగుతుంటాయి. అలాంటి వాటి పొద్దున్నే లేచిన వెంటనే ఒక 4-5 ముక్కలు మన ఒక జస్ట్ ఒక ఇంత ముక్క మనము అరటికాయలు ఒక 1/4 అంత ముక్కను తీసుకొని కట్ చేసేసుకొని ముక్కల్లాగా దాంట్లో కొద్దిగా సోంపు వేసుకొని మరిగించుకొని తాగండి. ఆ ఒక్క తాగిన ఒక 250 ml water మనకి బర్ప్స్ రావు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పోతుంది, ఇండైజెషన్ ఇష్యూస్ పోతాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇంటెస్టైన్లో చెత్తా చెదారం అంతా ఫ్లష్ చేస్తుంది అనమాట. అన్నీ సంపూర్ణ విటమిన్స్ కలిగి మినరల్స్ని కలిగి బాగా మంచిగా బాడీలో ఈ కాన్స్టిపేషన్ ఇష్యూస్ని క్లియర్ చేస్తుంది. కాన్స్టిపేషన్ అనేది చాలా మేజర్ ఇష్యూ. ఒకసారి కాన్స్టిపేషన్ క్లియర్ అవ్వలేదు, మోషన్ క్లియర్ అవ్వలేదు అనుకోండి, దానివల్ల స్ట్రెస్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి, దానివల్ల బీపీ పెరుగుతుంది, దానివల్ల బాడీ వెయిట్ పుటాన్ అయిపోతుంది, దాని రకరకాల సమస్యలు వస్తాయి ఓన్లీ because of constipation. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే వర్క్ వెళ్ళే ముందు లేచిన వెంటనే మనం మోషన్కి వెళ్ళలేదనుకోండి, డే బాడీ అంతా హెవీగా అనిపిస్తుంది. ఏదో మన బాడీలో నుంచి లోపల చెత్త ఉండిపోయిందన్న మన థాట్ ఆఫ్ మైండ్ అనేది చాలా మంది ఉండిపోయి వర్క్ కూడా సరిగా చేయట్లేదు. ఈవెన్ పిల్లలు కూడా లేచిన వెంటనే వాళ్ళకి ఏంటంటే లేచేదే ఒక 7:30కి బస్ అంటే 7కి లేపేసి 15 నిమిషాలు ఇటు అటు అర్ధ అర్ధ స్నానం చేయించేసి ఏదో పెట్టిన పెట్టి అండ్ మైదా ఫుడ్ మ్యాగీలు పెట్టేసి పంపించేస్తున్నారు. వాళ్ళకు కూడా క్రానిక్ కాన్స్టిపేషన్ ఉంది. చాలా మంది ఈ మధ్యలో నా దగ్గరికి చిన్నపిల్లలు ఎక్కువ వస్తున్నారు. సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ పిల్లలు అయితే మరీ విపరీతంగా వస్తున్నారండి. వాళ్ళు వచ్చేసి మ్యామ్ పిల్లోడికి మోషన్లో బ్లడ్ పడుతుంది, మా పిల్లోడు వారమైంది మోషన్కి వెళ్ళి, 4 రోజులు అయింది మోషన్కి వెళ్ళి, మోషన్లో అయితే ఒకవేళ అయితే భారీగా మోషన్స్ అవుతున్నాయి, లేదంటే అసలు 4-5 రోజులు మోషన్కి వెళ్ళట్లేదు అంటున్నారు. వాళ్ళకేంటంటే నేను ప్రాపర్గా ఫైబర్ ఉన్న ఫుడ్ ఎక్కువ ఇస్తాను. మ్యాక్సిమం ఇలా రాగి పిండి జొన్న పిండిలతో జావ చేయండి అంటాను. మ్యాక్సిమం మైదాలు అవన్నీ బంద్ చేసేసి స్పెషల్లీ మన అరటికాయని నీళ్ళలో వేసుకొని మరిగించుకొని తాగమంటున్నాను. లేదంటే ఈ అరటికాయని ఉడకబెట్టేసుకొని ఆ పల్పిని మంచి గోధుమ పిండిలో కలిపేసుకొని చపాతీ చేయమంటున్నాను. ఇలా ఇవ్వడం స్టార్ట్ చేసిన వితిన్ 2 డేస్లో వాళ్ళకి రెగ్యులర్ మోషన్ అయిపోతుంది. రెగ్యులర్ మోషన్ అవుతుంది. అండ్ ఇంకోటి ఏంటంటే వీటి వల్ల మనకి లివర్ హెల్తీగా ఉంటుంది, బాడీ హెల్తీగా ఉంటుంది, మెమొరీ పవర్ పెరుగుతుంది, రకరకాలు. నేనేమంటాను, పొద్దున్న లేచిన వెంటనే ఇదంతా మన చెడు పదార్థం అంతా వదిలేసామనుకోండి, డే అంతా యాక్టివ్గా పనిచేసుకుంటాం, మోర్ ఆక్సిజన్ తీసుకుంటాం, కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్గా అవుతుంది, ఈ నర్వస్ వీక్నెస్లు ఇవన్నీ పోతాయి. లోపలంతా ఇంత మోతాదులో మనం చెత్త పెట్టుకొని తినాలని కూడా ఉండదు కొంతమంది, తిన్నా కూడా అది పులిసిన స్మెల్ లాగా బయటకు వచ్చేస్తుంది. గ్యాస్ రిలీజ్ చేసినా కూడా చాలా చాలా ఇబ్బంది పడుతుంటారు వాళ్ళు జనాలు తిరగడానికి. ఇలాంటి అన్నిటికీ సమస్యలకి చెక్కు పెట్టే ఒకే ఒక బెస్ట్ వే ఏంటంటే అరటికాయని ఇలా చేసుకొని తాగండి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే బీట్రూట్ తీసుకోవాలి, జామకాయలు తీసుకోండి, ఈవెన్ దో బ్లాక్ గ్రేప్స్ తీసుకోండి, చాలా మంచిగా మోషన్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే బెండకాయని కూడా నేను చాలా వీడియోస్లో బెండకాయ చెప్పాను, బెండకాయ కూడా చాలా యూజ్ అయింది. కొంతమందిలో పెద్దవాళ్ళలో ఈ కాన్స్టిపేషన్ ఇష్యూ కంప్లీట్గా పోవట్లేదు మేడం అని చెప్పి చాలా కామెంట్స్ చేశారు. ఆల్మోస్ట్ ఆ వీడియో వాళ్ళకి నేను చెప్పాను ఇలా ఇలా తీసుకోమని చెప్పి. చాలా వరకు నేను మెసేజ్ కామెంట్ చేసిన వాళ్ళు ఎవరైతే చూడలేదో వాళ్ళకి ఈ విషయం తెలియదు కాబట్టి స్పెషల్లీ ఈ వీడియో చేయడానికి కారణం. మనం మంచిగా బెండకాయని కర్రీ రూపంలో తీసుకోండి, అరటికాయని కర్రీ రూపంలో తీసుకోండి. ఇలాంటి ఎక్కువ ఫైబర్ ఉన్న కంటెంట్ అవిసె విత్తనాలు కూడా వేపేసుకొని పౌడర్ చేస్తుంటారు. దయచేసి అలా చేయకండి. పచ్చి దానిని మిక్సీ పట్టేసుకొని పౌడర్ చేసుకొని దాన్ని మధ్యాహ్నం లంచ్ తర్వాత మధ్యలో కలుపుకొని తాగండి, డిన్నర్ తర్వాత మధ్యలో కలుపుకొని తాగండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి చెత్త చెదారం ఏదైతే ఉందో ఇదంతా ఫ్లష్ అయిపోయి మోషన్ క్లియర్ అయిపోతే ఏ ప్రాబ్లం రాదు. ఎప్పుడైతే కాన్స్టిపేషన్ ప్రాబ్లమ్ని క్లియర్ చేసుకోలేదో ఈ ఫుడ్ డైజెషన్ అవ్వక ఆ టాక్సినేటెడ్గా ఆ బ్లడ్ కింద కన్వర్ట్ అయిపోయి ఆ బ్లడ్ అనేది ప్రతి అవయవానికి వెళ్ళి అక్కడ ఆ టాక్సిన్స్ అన్నింటిని అక్యుములేట్ చేసి రకరకాల సమస్యలు, ఈవెన్ లివర్ డ్యామేజ్ అవ్వడానికి కారణం, గాల్ బ్లాడర్లో ప్రాబ్లమ్స్ రావడానికి కారణం, స్టోన్స్, కిడ్నీలో స్టోన్స్ రావడానికి కారణం, మెయిన్ అన్నిటికంటే మెయిన్ మూల కారణం కాన్స్టిపేషన్ అంట. ఒక రోజు లేదంటే 2 రోజులు మోషన్ ఒకవేళ అవ్వకపోతే మనం దాన్ని గమనించాలి. గమనించి అయ్యో ఎందుకు వెళ్ళలేదు, ఈ ప్రాబ్లం ఇంత కాంప్లికేటెడ్ ఇష్యూస్ని తెస్తుందా అని చేసి ముందుకు ముందు ఇలాంటివన్నీ ఫాలో అయితే డెఫినెట్గా ఈ ప్రాబ్లమ్ సాల్వ్ అయిపోతుంది. కాబట్టి ఫైబర్ ఫుడ్ తీసుకోండి, కొన్ని రోజులు జంక్ ఫుడ్ని అవాయిడ్ చేయండి, స్లీప్ ప్యాటర్న్ ప్రాపర్గా మెయింటైన్ చేయండి, physical activity very important. Yoga సమపాలంలో మీకు కుదిరినంత సేపు పొద్దున్నే మలాసన అంటారు. మలాసన నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను. మలాసనని మీరు గూగుల్లో టైప్ చేసినా, యూట్యూబ్లో టైప్ చేసినా కూడా వస్తాయి చాలా. ఆ మలాసనలో మనం కూర్చొని పొద్దున్నే ఎక్కువ కాంప్లికేటెడ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉంటే మాత్రం ఒక హాఫ్ లీటర్ వాటర్లో హాఫ్ అరటికాయ ముక్కలు కట్ చేసుకుని నీళ్ళలో వేసుకొని 2 నిమిషాలు చాలు. 2 నిమిషాల కంటే ఎక్కువ మరిగించుకొని మరిగించేసి ఆ కాయలన్నింటినీ తీసేసిన ముక్కల్ని జస్ట్ ఆ వాటర్ని పెట్టుకొని మలాసనలో కొద్దిగా తాగుతూ నిలబడండి. ఒక గ్లాస్ తాగండి, కూర్చొని మలాసనలో కొద్దిగా ముందరకు 2 స్టెప్పులు ముందుకి, వెనక్కి 2 స్టెప్పులు, మళ్ళీ కొన్ని వాటర్ తాగండి, మళ్ళీ 2 స్టెప్పులు. అలా చేసిన 5 నిమిషాలు మొత్తం ఫ్లష్ అయిపోతుందండి. ఈవెన్ దీనివల్ల మనకి వెయిట్ తగ్గడమే కాకుండా అండ్ మన బట్ ఫ్యాట్ బాగా తగ్గుతుంది, థై ఫ్యాట్ తగ్గుతుంది, పొట్ట తగ్గుతుంది, బాడీ హెల్దీగా, అంటే బాడీలో ట్రైగ్లిజరైడ్స్, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఇవన్నీ ఉంటాయి కదా, బ్యాడ్ కొలెస్ట్రాల్ ఇవన్నిటిని కంట్రోల్ అవ్వడానికి కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట ఇది మనకి. స్పెషల్లీ బెండకాయలో ఉన్న గుణాలు అలాంటివి, అండ్ బీట్రూట్లో ఉన్న గుణాలండి, జామకాయలో ఉన్న గుణం కానీ, అండ్ ఇప్పుడు నేను చెప్పిన ప్రతి రెమెడీ మీరు ఫాలో అవ్వచ్చండి. అందులో స్పెషల్లీ బాగా యూజ్ అయ్యేది అరటికాయ అంటున్నాను.
ఓకే
అరటికాయని యూజ్ చేయండి, దాంతోపాటు ఇవన్నిటిని కూడా ఫుడ్ రూపంలో తీసుకోండి, డెఫినెట్గా మనకి ప్రాబ్లం రాదనమాట.
మేడం, మీరు చెప్పినట్టు అరటికాయని రెగ్యులర్గా తీసుకుంటూ అండ్ ఫైబర్ ఫుడ్ని అయితే కంపల్సరీ తీసుకుంటారు. వాళ్ళైతే ఈ ప్రాబ్లం నుంచి బయటపడతారని ఆశిద్దాం మేడం. Thank you.
నమస్తే.